కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీ పథకాలు ఇన్ని రోజులు మనం కష్టపడి మనం ఇక్కడ ఎమ్మెల్యేని గెలిపించుకొని గవర్నమెంట్ తీసుకొచ్చినాం. మన ఊరిని బాగు చేసుకోవాలి కదా ఇప్పుడు. అదే ఉద్దేశంతో ఈరోజు మీకున్నటువంటి సమస్యలను, మీకున్నటువంటి దరఖాస్తులను తీసుకోవాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీ ఇచ్చిన మాటను తీర్చే విధంగా ఈరోజు నేను మీ ముందున్నా. ముందుగా ఇక్కడ మనకున్నటువంటి సభ సభకు ఉన్నటువంటి నాయకులు నేను చెప్పేది ఒకటే, ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీ పరిధిలో మీరు ఇందిరమ్మ మీరు ఇందిరమ్మ కమిటీలను వేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇందిరమ్మ కమిటీ వేసుకుంటే ప్రతి గ్రామంలో ఐదుగురు నుంచి ఏడుగురు కావచ్చు, పది మంది కావచ్చు, కులాల వారీగా లేకపోతే వాడల వారీగా లేకపోతే గ్రామంలో పెద్ద మనుషులు ఎవరు ఉంటారు, నిరంతరం కృషి చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని జెండా కింద దింపకుండా ఎవరైతే కష్టపడుతున్న నాయకులు ఉన్నారో వాళ్లకు, అలాగే ప్రతి ఒక్క కార్యకర్త గుర్తింపు ఇచ్చే విధంగా మీరు ఇందిరమ్మ కమిటీలు కనుక వేయగలిగితే రేపు మనకు ఇందిరమ్మ ఇల్లులు రాబోతా ఉన్నాయి. మనం మహబూబాబాద్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. మన మహబూబాబాద్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు. అందుకే కోరుకొండపల్లి గ్రామానికి నేను ఒకటి చెప్తా ఉన్నా, నిజమైన లబ్ధిదారుని మీరు ఎంపిక చేయాలి. మనం సొంత ఊరు వచ్చినట్టుగా ఉన్నది నాకు. ఎందుకంటే ఈ గ్రామం మానుకోట పట్టణానికి ఎంత దూరమైనా కూడా నేను ఇక్కడ రాగానే నన్ను సొంత తమ్ముడిగా మీరు ఎప్పుడూ ఆశీర్వదించి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేసినందుకు, అలాగే ఇక్కడి నుంచి మేము రాష్ట్ర జోడో యాత్రలో భాగంగా ఇల్లు తిరిగినాం. తిరిగినప్పుడు మీ అందరి సపోర్ట్ నేను మరవలేను. అలాగే మీకు MLA అభ్యర్థి ఎవరు కావాలనుకున్నప్పుడు గ్రామం ఏకకంఠంతో ముక్త కంఠంతో మురళీ నాయక్ అయితే గెలుస్తాడు నా పేరు ప్రపోజ్ చేయడం, అలాగే మీరు చెప్పినట్టుగా నాకు టికెట్ రావడం నిజంగా కూడా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సరే మనకు ప్రభుత్వం వచ్చింది, మనం అనుకున్న స్థానిక నాయకులు మీరు మీరు గెలిపించుకున్నారు. ఇప్పుడు మనం మన ఊరిని అభివృద్ధి చేసుకోవాలి. అదే ఉద్దేశంతో మీకున్నటువంటి సమస్యలు, అలాగే నేనే వచ్చి మీ వద్దకు వచ్చి మీ సమస్యలను తెలుపాల్సిందిగా ఈ రోజు మీ ఊరికి రావడం నిజంగా కూడా చాలా గర్వకారణం. మీరు చూపించినటువంటి ప్రేమ అభిమానాలు నేను ఎన్నటికీ నేను మర్చిపోలేను. మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా ఈ సభలో మీరు తీసుకొచ్చి మీ సమస్యలను పరిష్కారం చేసే విధంగా నేను ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం రావడం జరిగింది. నేను ఇక్కడ మన గుళ్ళకు గోపురాలకు ఎంతో కొంత చందాలు ఇవ్వడం, అలాగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీరు పిలిచినటువంటి కార్యక్రమాన్ని నేను రావడం నిజంగా కూడా నేను అదృష్టంగా భావిస్తాను. ఇచ్చినటువంటి ఐదు వేల రూపాయలు ఏదైతే ఉందో దరఖాస్తు ఫీజు మీ ఐదు వేల రూపాయలు కట్టి నేను ఈరోజు ఇక్కడ నేను MLA గెలుపుతున్నా. కాబట్టి ఆ కృతజ్ఞత భావం నాకు లోపల ఉంటుంది. ఎల్లప్పుడూ మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటా. పోలీస్ స్టేషన్ సమస్యలు ఇంకా ఉన్నాయి మనకు. పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు అధికార పార్టీలకు కాకుండా ప్రతిపక్ష నాయకులను కూడా ఇంకా కుర్చీలో కూర్చోబెట్టుకొని వాళ్ళ పనులు చేస్తా ఉన్నారు. ముందు ముందు వాళ్ళ పనులు సాగవు. నేను అంటున్నా, ఒకరిద్దరు ఎవరైతే ఉన్నారో మీ గ్రామ పెద్దలు మీరు వచ్చి కలవండి. మీరు వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్ లో మీరు చెప్తే ఇక్కడ ఉన్నటువంటి మీ కార్యకర్తలకు అన్యాయం జరగకుండా, ఇబ్బందులు కలగకుండా మనం చూద్దామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. మనం ఒక చిన్న సమస్య వచ్చింది పోలు పడతాయని చెప్పేసి మన మిత్రులు చెప్పడం జరిగింది. ఆ పది కరెంటు పోలును కూడా నేను మీకు శాంక్షన్ చేపిస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే ఇంటికి ఇంటికనే వెళ్ళడానికి ఇక్కడ మన కోరుకొండపల్లి గ్రామం నుండి ఇంటికన్నా పోవడానికి రోడ్డు ఇబ్బంది ఉంది, కొంచెం రోడ్డు శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నామని చెప్పేసి మీ సభలో కోరడం జరిగింది. ఆ రోడ్డును కూడా వెంటనే నేను శాంక్షన్ చేపిస్తా, తొందరలో పని పూర్తి అయ్యే విధంగా నేను చర్యలు తీసుకున్నానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే గ్రామ పంచాయతీ కార్యాలయం ఇక్కడ శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు. పంచాయతీ కార్యాలయం నేను శంకుస్థాపన చేసి ఆ పనులు స్టార్ట్ చేసే విధంగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, మీరు ఎప్పుడు కూడా MLA గారు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మా ఊరికి రావట్లేదు అనే భ్రమ మీరు తొలగించుకోండి. ఏదైనా కే సముద్రం గ్రామంలో మొదటి గ్రామంగా మీ కోరుపల్లి కోరుకొండపల్లి గ్రామానికి నేను మొదటి పెడుతున్న ఏ కార్యక్రమం ఉన్నా మీకు ప్రత్యేక శ్రద్ధతోటి మీకున్నటువంటి అవసరాలు తీర్చే విధంగా నేను చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకా ఇక్కడ.